సీఎంఆర్ఎఫ్తో పేదల ఆరోగ్యానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అండగా నిలుస్తున్నారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా తూర్పు నాయుడుపాలెంలోని తన క్యాంపు కార్యాలయంలో కొండపి నియోజకవర్గంలోని పలువురు లబ్ధిదారులకు మంత్రి సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. నలభై తొమ్మిది మంది లబ్ధిదారులకు ముప్పై ఐదు లక్షల విలువైన చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్తో పేదల ఆరోగ్యానికి చంద్రబాబు నాయుడు అండగా నిలుస్తున్నారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా ఇప్పటి వరకు ఎంతో మంది పేదల ప్రాణాలు కాపాడారు. కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం. పేదల విద్య, వైద్యం, ఆరోగ్యానికి మా ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత. డెబ్బై ఏళ్లు దాటిన వారికి పీఎంజేఏవై కింద ఐదు లక్షల ఉచిత వైద్యం అందిస్తాం. పొగాకు రైతు సమస్యలపై వైసీపీ దిగజారుడు రాజకీయాలు చేస్తోంది. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో పొగాకు రైతులు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడ్డారు. నాడు జగన్కి పొగాకు రైతుల సమస్యలు కనపడలేదా? పొగాకు రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంది. బయ్యర్లు, కంపెనీలతో మాట్లాడి పొగాకు రైతులకు న్యాయం చేస్తున్నాం. పొగాకు రైతుల నుంచి చివరి ఆకు వరకు కొనేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు.